మత్స్య పరిశ్రమపై తీవ్ర ప్రభావం విశాఖ నగరంలో భారీ స్థాయిలో డ్రగ్స్ పట్టుబడిన నేపథ్యంలో మత్స్య పరిశ్రమకు సంబంధించి ఎగుమతులపై తీవ్ర ప్రభావం ఉంటుందని ఏపీ మెకనైజ్డ్ ఫిషింగ్ బోట్ ఆపరేటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్ తెలిపారు ఫిషింగ్ హార్బర్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ సంఘటన కారణంగా ఇరవై ఏళ్ల క్రిందట కంటైనర్ టర్నల్ నిర్మాణానికి భూమి ఇచ్చిన మత్స్యకారుల త్యాగానికి విలువ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు పత్రికా సమావేశానికి వచ్చేసినటువంటి గురుకులందరికీ నమస్కారం గత మూడు రోజులుగా మన విశాఖపట్నం విశ్వంగా పక్కన ఉన్నటువంటి విశాఖ కంటైనర్ జరిగిన దొరుకుతున్నటువంటి ఒక కంటైనర్లో ఏదైతే డ్రైడ్ ఈస్ట్ వినాక్ డ్రైడ్ ఈస్ట్లో కలిపి నార్కోటిక్స్ అంటే ద్రవ్యాలు దాదాపుగా ఇరవై ఐదు వేల కేజీ ద్రవ్యాలు పట్టుకోవడం అనేది మన భారతదేశ వ్యాప్తంగా పంచాలని విషయం మీ అందరికీ తెలుసు దీని మీద ఒక సంధ్య యాకా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ ఇవి దిగుమతి చేసుకోవటం వల్ల ఇదంతా కూడా బత్య పరిశ్రమ పైన అనేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలియజేయడానికి చింతిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇప్పటికే మత్స్యకారులు ఉపాధికాలు అవసరమైనటువంటి పరిస్థితులు ఈ ఎక్స్పోర్ట్స్ అనేది మరి ఆంధ్ర మన భారతదేశం అంతా కూడా సంవత్సరం అంతా కన్జ్యూమ్ చేసినా సరే నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశంతో ఇన్యాక్టివ్ డైటిస్ట్ మన భారతదేశానికి అంత అవసరం లేదు లో కూడా దీన్ని చాలా తక్కువ పరిమాణంలో వాడతారు పర్మనెంటేషన్ కోసం ఎక్కువగా వాడుతూ ఉంటారు అది కూడా ఫీడ్ తయారు చేసే మాత్రం వాడతారు దాని త్వర కూడా పరిస్థితులు చెప్పారు ఈ ఈ నార్కటిక్స్ అనేవి ఏ విధంగా పనిచేసే పరిస్థితి అంటే మన దేశ భవిష్యత్తుకి ఏ విధంగా ఇవి అంత ప్రమాదకరం ఉంది తెలియజేయడం కోసమో ఈ ప్రశ్న ఎందుకంటే ఈ నార్కటిక్స్ కలిగినటువంటి డ్రై టీస్ని వీళ్ళు మిగతా వాటికి యూస్ చేసినట్లయితే జనరల్గా ఇవన్నీ కూడా బ్యాటరీస్లోని అదేవిధంగా చాక్లెట్స్ తయారీలోని వాటిలోని పర్మంటేషన్ కోసం వాటి కోసం ఉపయోగిస్తూ ఉంటారు సో దీనిని మన పిల్లలు తినేటప్పుడు వాళ్ళ తాలూకా భవిష్యత్తు అంటే వాళ్ళు కూడా డ్రగ్ అడిక్షన్ అయిపోయే పరిస్థితి ఉంది సో దీన్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయవలసిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఎంత వాల్యూమ్ లోని ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ ఎందుకు తీసుకుని వచ్చారు అనే దాని మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది మనకి డొమెస్టిక్ కన్జంక్షన్ అంటే ఆర్గదేశంలో ప్రజలు తాలూకా తినే ఆహార అలవాట్లోని మత్స్యోత్పత్తుల తాలూకా అలవాట్లు పర్సంటేజ్ తక్కువ అవ్వటం వల్ల ఇవన్నీ కూడా ఎక్స్పోర్టింగ్ కంపెనీ ద్వారా విదేశాలకి ఇవ్వం చేయడం జరుగుతూ ఉంది మరి ఇబ్బంది చేసేటువంటి ఎక్స్పోర్టర్స్లోనే ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లోని నాకు అనిపిస్తుంది ఏంటంటే కస్టమ్స్ అధికారుల అదృత వైఫల్యము అదేవిధంగా బీసీపీఎల్ తాలూకా వైఫల్యం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది విశాఖపట్నం చాలా చెందినటువంటి మత్స్యకారులందరూ కూడా విశాఖ పోర్ట్ అథారిటీకి ఇరవై సంవత్సరాల క్రితము గూగుల్ను కంటైన్ టెర్మినల్ కట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది ఈ ని వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులకి అప్పగించడం వల్ల ఈరోజు విశాఖ కంటైనర్ టెర్మినల్ భద్రత భద్రతా వైఫల్యం అనేది స్పష్టంగా కనిపిస్తారు ఇది ఒకటే దొరికింది అంటే ఇట్లాంటివి ఎన్ని అనేది అంటే ఇంటర్నేషనల్ స్పంద్రస్ అందరూ కూడా విశాఖపట్నం తాలూకా కంటైనర్ టెర్మినల్ అడ్డాగా ఎంచుకొని ఈ మాద్రవ్యాలు అన్నీ కూడా మన దేశం పైన వదులుతూ ఉన్నారు మన దేశ భవిష్యత్తు నాశనం చేయడానికి ఇది చాలా ప్రమాదకరమైన చర్యలకి మీరు కోనుకుంటున్నారని చెప్తా ఉన్నాము దీంట్లో ఏదైతే సంజయ్ ఎక్స్పోర్ట్స్ వాళ్ళని ఏ విధంగా అయితే పార్టీ చేస్తారో వీసీటిపిఎల్ వాళ్ళు కూడా పార్టీ చేస్తేనే దీంట్లోని ఏవైతే ఇంత కొందరు ఏమైనా జరిపినట్లయితే కూడా అవి కూడా బయటపడే అవకాశం ఉంది దీన్ని పరిగణ తీసుకోవాలని చెప్పి కోరుతా మనం ఎవరైతే ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఉన్నాడో ఇది మరి ఈ నార్కోటిక్స్ నిజంగా ఇప్పటికే తిన్నేగా చాలా వరకు డ్రగ్స్ ఉన్నాయని చెప్పేది ట్రూ అయింది అంటే ఈ నార్కోటిక్స్ అనేది అంత వ్యాల్యూలోని ఇనాక్టివ్ డ్రైస్